అందరికీ నమస్కారం. నేను మీ రాజమహేంద్ర. యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదురు చూస్తుంది, ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఎన్నో సర్వేలు బయటకు వస్తున్నాయి. ఆ సర్వే వైసీపీ ఒక సర్వే వైసీపీ అధికారంలోకి వస్తుంటుంది, ఇంకో సర్వే ఎన్డీఏ అధికారంలోకి వస్తుంటుంది. As a political consultant, as a senior journalist, as a political analyst నేను ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ శాంపిల్స్ సేకరించి ఇప్పటివరకు మూడు సర్వే రిపోర్ట్లు విడుదల చేయడం జరిగింది. సో ఫైనల్గా ఫైనల్గా ఒక survey report, what is the mood of the A P, what is the mood of A P అని అసలు ఎలక్షన్ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఆ శాంపిల్స్ సేకరించి మళ్ళీ డేటా సేకరించి ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుందని చెప్పని ఒక అంచనాకు రావడం జరిగింది. ఆ అంచనా ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని అంటే మనకు మనం తీసుకున్న శాంపిల్స్ ప్రకారం, మనం చేసిన సర్వే ప్రకారం పోలింగ్ అనంతరం so N D A, T D P, Janasena, B J P కూటమికి నూట పన్నెండు సీట్లు ప్లస్ are minus five రాబోతున్నాయి. వైఎస్ఆర్సిపి అరవై మూడు సీట్లు ప్లస్ are minus five, అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నూట పన్నెండు ప్లస్ are minus five సీట్లతోని అధికారాన్ని చేజిక్కించుకుంటుందని మనకు సర్వేలో వెల్లడైంది. చూద్దాం ఆ రిపోర్ట్ ఒకసారి కంప్లీట్గా ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత దాని మీద మళ్ళీ మనం అసలు ఎక్కడ మనకు ఓటు పోలరైజ్ అయింది, ఏ ఓట్లు ఎక్కువ ఏ పార్టీకి పడ్డాయి, ఆ పార్టీ అధికారంలో రావడానికి గల కారణాలు ఏంది మనం అప్పుడు విశ్లేషిద్దాం. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని నేను గ గతంలో మూడు సర్వే రిపోర్ట్స్ రిలీజ్ చేశాను. ఇది ఫైనల్గా ఎలక్షన్ రిజల్ట్ అంటే ఎలక్షన్ పోలింగ్ అయిన తర్వాత మళ్ళీ ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక్కొక్క నియోజకవర్గంలో ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ శాంపిల్స్ సేకరించి అక్కడ ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందని సర్వే చేస్తే నాకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎన్డీఏ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట పన్నెండు ప్లస్ are minus ఐదు సీట్లలో, వైఎస్ఆర్సీపీ అరవై మూడు ప్లస్ are minus ఐదు సీట్లు సాధించబోతుంది. ఫైనల్గా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అసలు ఎందుకు ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పాటు చేయబోతుంది, ఆ ప్రభుత్వాన్ని వీళ్ళకి మైలేజ్ రావడానికి గల కారణాలు ఏందో ఒకసారి మనం విశ్లేషిద్దాం. ప్రస్తుతం అసలు దీనికి ముందు మనం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి వెళ్తే అప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కూటమి కలిసి అప్పుడు పోటీ చేసినాయి. అప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్నికలకు దూరంగా ఉన్నాడు, బాహాటంగా బయట నుంచి మద్దతు ప్రకటించాడు. TDP Janasena BJP TDP B J P కూటమికి ప్రచారం చేసి అప్పుడు one point eight nearly two percent లోపు one point eight share vote తేడాతోని అప్పుడు టీడీపీ బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది, అప్పుడు అధికారంలోకి వచ్చింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి టీడీపీ జనసేన బీజేపీ వేరువేరుగా పోటీ చేశాయి. ఇలా పోటీ చేయడం ద్వారా అప్పుడు ఏం జరిగిందంటే దాదాపు ముప్పై నుంచి నలభై ఐదు సీట్ల వరకు అక్కడ విన్నింగ్ ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నూట యాభై ఒక్క సీట్లతోటి అఖండ విజయం సాధించింది. అప్పుడు మనం ఆ పోల్స్ మనం పరిశీలిస్తే అప్పుడు జరిగిన ఓటింగ్ని ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నూట యాభై ఒక్క సీట్లు వైసీపీ గెలిస్తే అందులో దాదాపు ఒక ముప్పై నాలుగు నుంచి నలభై ఐదు వరకు సీట్లలో వైసీపీ గెలుపుకు జనసేన కారణమైంది. ఎలాగంటే అక్కడున్న ఓట్లు చీలి అక్కడున్న టీడీపీ వేరుగా జనసేన వేరుగా పోటీ చేయడం ద్వారా అక్కడున్న చాలా మట్టుకి ఒక ముప్పై ముప్పై నుంచి నలభై ఐదు సీట్లలో ముప్పై నాలుగు నుంచి నలభై ఐదు సీట్లలో అప్పుడు అంత వైసీపీకి మెజార్టీ రావడానికి గల కారణాలైంది. ప్రస్తుతం మనం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ గురించి మాట్లాడుకుంటే పవన్ కళ్యాణ్ క్లారిటీతో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడ సభ పెట్టినా కూడా సీఎం సీఎం అని అరుపులు ఇచ్చినా కూడా పవన్ కళ్యాణ్ ఒకటి బాహాటంగా ప్రకటించేసిండు, ముందు నేను సీఎం కాదు, నన్ను ఎమ్మెల్యే చేయండి, మీరు సీఎం అని అరిచినంత మాత్రాన నేను సీఎం కాలేను అనేది ఒకటైన క్లారిటీ ఉన్నాడు. రెండవది, ఎలాగైనా ఈ ఎన్నికల్లో కనీసం ఒక పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలతోనే నేను జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యేలతో నేను కూడా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని ఒక క్లారిటీతో ఉన్నాడు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ విడిగా పోటీ చేస్తే నేను నష్టపోతా, టీడీపీ నష్టపోతుంది, మళ్ళీ వైసీపీ భారీ మెజార్టీతో గెలుస్తాను ఒక క్లారిటీతోని ముందు నుంచే పవన్ కళ్యాణ్ అందుకోసమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పేసి ఆయన ముందు నుంచి క్లారిటీగా ఉన్నాడు. అందులో భాగంగానే జనసేన బీజేపీ పొత్తుతో ఉన్నా కూడా టీడీపీని జనసేన కలపడానికి, టీడీపీని బీజేపీని కలపడానికి పవన్ కళ్యాణ్ ఎంత పాత్ర పోషించడం మనందరం చూసినాం. ఆ పాత్ర పవన్ కళ్యాణ్ పోషించడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యిండు, అది దాంట్లో మనం కాదనలేని సత్యం. అయితే ఎన్నికలకు ముందు కలవాల్సిన ఈ కూటమిని సరిగ్గా వీళ్ళు చూస్తున్నారు. అంటే ఎప్పుడు మనం కలుద్దాము, ఎప్పుడు మనం మీటింగ్ పెట్టుకుందాం, ఎప్పుడు మనం పొత్తుగా బయటకు వెళ్దాం అనుకున్న సందర్భంలో chandrababu అరెస్ట్ అనేది ఈ పొత్తుకు ఒక బీజం వేసింది. అంటే chandrababu ను అరెస్ట్ చేసిన తర్వాత టీడీపీ క్యాడరు కమ్మ సామాజిక వర్గం అంతా బిక్కు బిక్కుమంటూ టెన్షన్లో గడుపుతున్న పరిస్థితి ఉండే. అప్పుడు పవన్ కళ్యాణ్ తన లోపల ఉన్న రాజకీయ చతురతను, తన తను పాదయాత్రలు, తను వివిధ యాత్రలు చేసి తనకంటూ కొంత పొలిటికల్గా ఒక అవేర్నెస్ తెచ్చుకొని అది అంటే ఆ డిసిషన్లో కనబడ్డది. ఆయన అంతకుముందు రాజకీయ పరిపక్వత లేనట్టు బిహేవ్ చేస్తుండే, కానీ ఆ సిచ్యువేషన్ని ఎగ్జాక్ట్గా వాడుకోవడంలో పవన్ కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ వాడుకున్నాడు, దాంట్లో సక్సెస్ అయ్యిండు. ఎప్పుడైతే chandrababu అరెస్ట్ అయ్యి కమ్మ సామాజిక వర్గము టీడీపీ క్యాడర్ అంతా బిక్కు బిక్కుమంటూ గడిపిందో ఆ సమయంలో పవన్ కళ్యాణ్ జైలుకి వెళ్ళి chandrababuను పరా పరామర్శించి జైలు బయటకు వచ్చి, రాజమండ్రి జైలు బయటకు వచ్చి ఒక పక్కన లోకేష్, ఒక పక్కన బాలకృష్ణ, మధ్యలో పవన్ కళ్యాణ్ నుండి పొత్తు ప్రకటించేసిండు. ఈ ఎన్నికల్లో మేము కలిసి ముందుకెళ్తున్నాం, ప్రభుత్వ వ్యతిరేక vote zero point one percent కూడా చీలనివ్వను, మాతోని కలిసి వస్తే బీజేపీని కూడా కలుపుకొని వెళ్తాము అని అని ప్రకటించడం ద్వారా అప్పటిదాకా టీడీపీ క్యాడర్ వేరుగా, జనసేన క్యాడర్ వేరుగా, బీజేపీ క్యాడర్ వేరుగా ఉన్నటువంటి ఆ క్యాడర్లో పవన్ కళ్యాణ్ నిర్ణయం అంటే అప్పుడు ఆ టైంలో లోకేష్ కూడా ఫుల్ బిజీ ఉంటుండే, మా నాన్న అరెస్ట్ అయ్యిండు, ఈయన ఎట్లా బయటకు తీసుకురావాలని మీటింగ్లని, తర్వాత ఢిల్లీ పోయి ఢిల్లీ లడ్డేశ్వరని, ఇలాంటి పరిస్థితులలో ఉంటే పొలిటికల్గా ఏ ప్రో ఏ ప్రోగ్రామ్స్ లేకుంటుండే ఆ టైంలో. సో పవన్ కళ్యాణ్ ఈ డిసిషన్ తీసుకొని బయటకు వచ్చి ఆయన ప్రచారం కొన్ని రోజులు నిర్వహించి chandrababu బయటకు వచ్చేంతవరకు చేయడం ద్వారా ఆటోమేటిక్గా కమ్మ కాపు కాంబినేషన్ అనేది ప్రజల్లోకి బలం గెలింది. ఇదే కాంబినేషను chandrababu అరెస్ట్ అయినప్పుడు కాకుండా నార్మల్ టైంలో పెట్టుకుంటే ఇంత కలిసిపోకపోతుండే ఫీల్డ్ లెవెల్లో వాళ్ళు. chandrababu అరెస్ట్ అవ్వడం అనేది జనసేన టీడీపీ బలమైన పొత్తుకు బీజం వేసినట్టు అయిపోయింది. అంటే ఆ సిచ్యువేషన్ని పవన్ కళ్యాణ్ ఎగ్జాక్ట్గా వాడుకున్నాడు. సో దాని ద్వారా కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం పాలు నీళ్ళలో కలిసిపోయినాయి. నిజానికి అంతకుముందు డౌట్ ఉండే, కమ్మలు కాపులు కలుస్తారా, వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో కలిసి పనిచేయగలుగుతారా, వాళ్ళకున్న ఈగో ఇష్యూస్, రంగం మర్డరు వీళ్ళందరూ గుర్తు చేసేసుకొని మళ్ళీ వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటారా అని ఒక అది ఉంటుండే. కానీ పవన్ కళ్యాణ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంలో ఆయన ముందుకొచ్చి పొత్తు ప్రకటించడం ద్వారా కమ్మల్లో ఒక ఒక ఇంత సానుభూతి ఏర్పడ్డది. ఆహా, పవన్ కళ్యాణ్ మనం కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాడు అని చెప్పని పవన్ కళ్యాణ్ కమ్మ సామాజిక వర్గానికి ఒక పెద్ద దిక్కుగా ఆ సందర్భంలో చూసిర్రు. ఆ కమ్మ సామాజిక వర్గ నేతలు చూసిర్రు, కమ్మ సామాజిక వర్గం కూడా కమ్మ సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్ ఒక పెద్దన్న పాత్ర పోషించుండు అని చెప్పేసి అని అప్పుడు కమ్మ సామాజిక వర్గం పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకుంది. ఆ రోజు నుంచి జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద వైఎస్ఆర్సీపీ నేతలు ఏం మాట్లాడినా కూడా జనసేన పార్టీ క్యాడర్ కన్నా ముందు టీడీపీ క్యాడర్ స్పందించడం స్టార్ట్ అయింది. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కమ్మ సామాజిక వర్గం టీడీపీ క్యాడరు ఆ సంఘటన తర్వాత పవన్ కళ్యాణ్ ఎంత ఓన్ చేసుకుందాం. So same at the same time Pawan కళ్యాణ్ను వైజాగ్ హోటల్లో అరే అంటే నిర్బంధం చేసినప్పుడు మళ్ళీ ఇదే chandrababu వెళ్ళి మళ్ళీ పవన్ కళ్యాణ్కు ఆయనకు మద్దతు ప్రకటించడం, అది కాపుల్లో ఒక సా ఒక రకమైన మంచి మెసేజ్ తీసుకెళ్ళింది. మొత్తానికి ఫైనల్గా chandrababu అరెస్ట్ అనేది కమ్మ సామాజిక వర్గాన్ని కాపు సామాజిక వర్గానికి కలపడానికి ఒక వేదికగా, ఒక పర్టికులర్ ఎగ్జాక్ట్ టైంగా అది ఒక మంచి పరిణామంగా వాళ్ళకు ఉపయోగపడ్డది. సో ఆ ఆ సిచ్యువేషన్ తర్వాత రాజకీయ సమీకరణలు పూర్తిగా మారిపోయినాయి. ఈ టైంలో పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకున్నాడు. బీజేపీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉంది, షేర్ ఓట్ షేర్ ఉంది. ఆ వన్ పర్సెంట్ ఓట్ షేర్ కూడా చీలొద్దు, ఆ వన్ పర్సెంట్ను కూడా కలుపుకుందాం అని చెప్పేసి అని నిజానికి టీడీపీతో పొత్తు బీజేపీకి ఏమాత్రం ఇష్టం లేదు. ఏమాత్రం ఇష్టం లేకపోయినా కూడా పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకొని తనను తాను మెట్లు దిగేసి తనకు ఏదో నలభై యాభై సీట్లు వచ్చే అంత ఛాన్స్ ఉన్నా కూడా అవన్నీ నాకు వద్దు, నాకు ఇరవై ఒక్క సీట్లైనా పర్లేదు, ఇరవై సీట్లైనా పర్లేదు, నాకు ఇచ్చే సీట్లు మీరు బీజేపీకి ఇచ్చినా పర్లేదు, ఆ పొత్తును మనం కలుపుకుందాం అని తనను తాను తగ్గించుకొని తను తగ్గి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని చెప్పేసి తన సినిమాలో డైలాగ్ను తనకే అప్లికేబుల్ చేసుకొని తను తగ్గి బీజేపీని బలవంతంగా టీడీపీతో పొత్తు కొప్పించాడు. నిజానికి టీడీపీతో పొత్తు స్థానికంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకత్వానికి కూడా ఇష్టం లేదు. ఇది డైరెక్ట్ మోడీ ద్వారా, అమిత్ షా ద్వారా పవన్ కళ్యాణ్ చొరవ తీసుకొని మాట్లాడి తన సీట్లను త్యాగం చేసి తను ఒప్పించిన పొత్తు ఇది. సో దానివల్ల ఈ పొత్తు అనేది సఫలీకృతమైంది, ఈ పొత్తు అనేది వికసించింది. సో ఆ ఆ సిచ్యువేషన్ ఎగ్జాక్ట్గా కూటమికి చాలా బలంగా ఉపయోగపడ్డది. దీని ద్వారా కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం కలిసి బలంగా జనాల్లోకి వెళ్ళి బలంగా ప్రోగ్రామ్ చేసిన అటువైపు జగన్ ఒక్కడైండు, ఇటు chandrababu, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళు వీళ్ళంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఒక్కొక్క ప్రోగ్రామ్ చేసుకుంటూ ఒక్కొక్క యాత్ర చేసుకుంటా బాబు షూరిటీసు, బాబు మేనిఫెస్టోను, తర్వాత ఉమ్మడి మేనిఫెస్టోను, ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ జగన్ వైఫల్యాలను బలంగా జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు జల జనాల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యారు. చివరిలో ఏదైతే ల్యాండ్ సీల్ యాక్ట్ వచ్చిందో దాన్ని కూడా ఇటు పవన్ కళ్యాణ్ అటు chandrababu బలంగా తీసుకెళ్లడంలో చాలా వరకు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అంటే ఈ ఎలక్షన్స్లో మొత్తంగా పవన్ కళ్యాణ్ తీసుకున్న ఒక నిర్ణయము అంటే తూ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ రెండు జిల్లాలు కీలక పాత్ర పోషించిన టీడీపీ ప్రభుత్వం ఏర్పడడంలో. సో ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పొత్తు ద్వారా రాష్ట్రమంతా మేలు జరిగిద్ది. ఎస్పెషల్లీ కాపుల ప్రాబల్యం ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పొత్తు వల్ల కూటమికి హండ్రెడ్ పర్సెంట్ లాభాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా మెజారిటీ ఓటు, కాపుల ఓటు ఈసారి టీడీపీకి కలిసి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్ తనను తాను తగ్గించుకొని తను కొన్ని మెట్లు దిగి తన సీట్లను త్యాగం చేయడం ద్వారా ఇవాళ యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఓటు చీలకుండా కంప్లీట్గా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వెనుక పోలరైజ్ అయింది. దీన్ని మనం గుర్తించాలి. సో మొత్తానికి ఈ విధంగా ఇలాంటి కొన్ని పరిణామాల వల్ల ఇవాళ ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో సూపర్ స్టార్ ఎవరంటే పవన్ కళ్యాణ్ అని చెప్తాను నేను. పవన్ కళ్యాణ్ కేంద్రంగా గడిచిన ఐదేళ్ల రాజకీయాలు అది పక్కకెడితే ఈ ఎన్నికలు పవన్ కళ్యాణ్ చుట్టూతే తిరిగాయి. పవన్ కళ్యాణ్ ఏ రోజైతే వైజాగ్ సభలో వన్ పర్సెంట్ ఓటును కూడా, ప్రభుత్వ వ్యతిరేక ఓటును కూడా నేను చీలనివ్వను, పొత్తు కోసం ఎలాంటి త్యాగానికైనా నేను సిద్ధపడతానని చెప్పేసి అని ఆ రోజు ప్రకటించినట్టుగానే పవన్ కళ్యాణ్ తన మాట మీద నిలబడ్డాడు. chandrababu అరెస్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ జైలుకెళ్ళి బాహాటంగా వితౌట్ కండిషన్స్ టీడీపీ పొత్తుతో నేను ఎన్నికలకు వెళ్తున్నాను, టీడీపీ జనసేన పొత్తుగా పోటీ చేయబోతున్నాయి, మేము బీజేపీని కూడా కలుపుకుంటాము, సీట్ల షేరింగ్ అనేది మేము కూర్చుండి మాట్లాడుకుంటాము అని ప్రకటించేసి రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాడు. అంటే వీళ్ళిద్దరు పొత్తు పెట్టుకోవడానికి అవకాశం కోసం వేచి చూస్తున్న తరుణంలో వైఎస్ జగన్ చేసిన chandrababu అరెస్ట్ అనే అంశం వీళ్ళిద్దరి పొత్తులు ఏకమవ్వడానికి బీజం వేసింది. ఈ సందర్భంగా అంటే అప్పటి వరకు కూడా టీడీపీ వేరువేరుగా కార్యక్రమాలు చేయడము, జనసేన వేరువేరుగా కార్యక్రమాలు చేయడము ఇట్లా చేస్తుండే. కానీ ఎప్పుడైతే పొత్తు ప్రకటించారో అప్పటి నుంచి ఉమ్మడి కార్యాచరణతో వాళ్ళు ముందుకు వచ్చేసారు. అంటే పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీతో పొత్తు కూడా పవన్ కళ్యాణ్ చేసిన త్యాగం అంతా ఇంత కాదు. అంటే తనను తాను తగ్గించుకున్నాడు, తనకు కేటాయించబడిన సీట్లను కూడా తగ్గించుకున్నాడు. ముందు ఇరవై ఐదు సీట్లు అన్నారు, తర్వాత ఇరవై ఒకటికి వచ్చింది. ముందు నా యాభై సీట్లు అన్నారు, అరవై సీట్లు అన్నారు, ఇరవై ఐదుకి వచ్చింది, తర్వాత ఇరవై ఒకటికి వచ్చింది. అంటే బీజేపీకి ఉన్న వన్ పర్సెంట్ ఓట్ షేర్ కూడా చీలిపోవద్దు, ఎట్లయినా చేసి వైఎస్ జగన్ గద్దె దించాలి అనే ఒక కాన్సెప్ట్ నేను మైండ్లో పెట్టేసుకొని ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడ్డాడు, అందులో సక్సెస్ అయ్యిండని చెప్పొచ్చు. అంటే పొత్తుల ప్రకటనతో పాటు పొత్తు అనంతరం జగన్ వైఫల్యాలని ప్రజలకు తీసుకెళ్లడంలో ఒక మాస్ లీడర్గా ఒక సొసైటీని పోలరైజ్ చేయడంలో పవన్ కళ్యాణ్ పాత్ర మరవలేనిది. రేపు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడితే మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మ్యాన్ ఆఫ్ the series అనొచ్చు, లేదంటే సూపర్ స్టార్ అంటారో అది ఖచ్చితంగా పవన్ కళ్యాణే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్ర బిందువు పవన్ కళ్యాణే, అది ఒప్పుకోక తప్పదు. సో ఇంత చేసిన పవన్ కళ్యాణ్కి రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత chandrababu నాయుడు, ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కు ఏ పదవి కేటాయించి న్యాయం చేస్తారో చూద్దాం. అంటే ఉప ముఖ్యమంత్రి ఇస్తారా, హోమ్ మినిస్టర్ ఇస్తారా, రెవెన్యూ మినిస్టర్ ఇస్తారా, లేదు అంటే అంతకన్నా పెద్ద పదవి కేంద్ర మంత్రి పదవి ఇచ్చి ఆయనని రాజ్యసభకు పంపించి దేశానికే మంత్రిని చేస్తారా అనేది మనం వేచి చూద్దాం. ఎందుకంటే ఇంత త్యాగం చేసిన పవన్ కళ్యాణ్కి అంతే పెద్ద ఎత్తున పదవి దక్కితే ఇటు కాపు సామాజిక వర్గం కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, హ్యాపీగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఏమాత్రం పవన్ కళ్యాణ్ తక్కువ చేసినా, ఏమాత్రం ఇంత త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ దూరం పెట్టినా, లేదు పవన్ కళ్యాణ్ తొక్కేద్దామని చెప్పేసి అని మళ్ళీ తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గంగా ఇట్లా రాజకీయాలు చేసినా అది భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసే అవకాశం ఉంటుంది. అది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారంటే పవన్ కళ్యాణ్ త్యాగాల ఫలితం అని మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. అది మీరు మైండ్లో పెట్టేసుకొని, అది మీరు మనసులో పెట్టేసుకొని పవన్ కళ్యాణ్కు బాహాటంగా వితౌట్ కండిషన్ సప్లైతో బయటకు వచ్చి మీకు పొత్తు ప్రకటించినందుకు ఆయన స్థాయికి తగ్గ పదవి కేటాయించి ఆయన ఒక సీట్లో కూర్చోబెడతారని చెప్పేసి అని కాపు సామాజిక వర్గం, Pawan Kalyan hardcore fans wait చేస్తున్నారు. ఒక జర్నలిస్ట్గా నా సూచన కూడా chandrababu నాయుడు గారికి నేను చేస్తున్నాను.